ప్లాంట్ గత ఐదు సంవత్సరాల బట్టి పనిచేయడం లేదు. రెండు సార్లు ఇక్కడికి వచ్చి బస్ స్టాండ్కి వచ్చి మా ఉమ్మడి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత డిఎంని, అసిస్టెంట్ డిఎంని కలపడం జరిగింది, అసిస్టెంట్ మేనేజర్ని కలవడం జరిగింది. మీ సమస్యలు ఏంటని మా ప్రియమైన మా జనసేన నాయ జనసేన నాయకుడు కిషోరు కిషోర్ టీంను కూడా తీసుకొచ్చారు. దీన్ని తీసుకొచ్చి అన్ని సమస్యలు కూడా చూసాము. కొన్ని ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి అన్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. సీను కిషోర్ కిషోర్ కూడా వచ్చి తెలుసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు డిఎం గారు కుమార్ గారు చెప్పడం జరిగింది, కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని. ఆ చిన్న చిన్న సమస్యలు కూడా మనం త్వరలో మీకు డిఎం గారికి నేను మాటిస్తున్నా, చైర్స్ ఒకటి, ఫ్యాన్లు ఒకటి లేవు ఇక్కడ. ఎవరినో దాతలు చూసి నేను త్వరలో పది పదిహేను రోజుల్లో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ఆర్టీసీ బస్టాండ్ నందు వాటర్ మినరల్ వాటర్ ప్లాంట్ గత ఐదు సంవత్సరాలుగా ఆగిపోయి రిపేర్తో మంచినీరు కూడా ఇబ్బంది పడుతున్న ప్రయాణికులందరూ అన్న ఉద్దేశంతో మన నందం సత్యనారాయణ గారు వారి మిత్ర బృందంతో పాటు అందరూ ఈరోజు ప్లాంట్ని బాగు చేయించి మళ్ళీ రీఓపెన్ చేసి ప్రజలకి అందుబాటులో, అంటే ప్రయాణికులందరికీ వాటర్ అందుబాటులో ఉండేటట్టుగా చేసినందుకు వారిని అభినందిస్తూ, ఇంకా ఇలా మంచి కార్యక్రమాలు చేయాలి, సత్యనారాయణ గారు ఇంకా జోబుల్లో కొద్దిగా తీయాలని చెప్పి కోరుకుంటూ.
మన నిత్యం వేలాది మందితోటి సెంటర్లో నేషనల్ హైవేలో రావులపాలెం బస్ స్టాండ్కి ప్రత్యేకత ఉంది. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలు కూడా దీన్ని మెయింటెనెన్స్ కూడా చేయకుండా ఉండడం వల్ల ఇది ఈ రోజు వరకు కూడా నిరుపయోగంగా మారింది. ఈ రోజున దాతలు మన నందం సత్యనారాయణ గారు వారి బృందం దాన్ని సుమారు అరవై వేలు సుమారు పెట్టి బాగు చేయించి మళ్ళీ రీకా అందరూ ఆ మినరల్ ప్లాంట్ని మరి వాడుకలోకి వచ్చేలా చేయించినందుకు మా అందరి తరఫున, ఆర్టీసీ డిపో వారి తరఫున, మేనేజర్ గారి తరఫున, అందరి తరఫున కూడా దాతలైన సత్యనారాయణ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందివ్వాలని మా అందరి తరఫున విజ్ఞప్తి. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.